Hello guys, ఇవాళ నేనైతే మార్కెట్కి వెళ్తాను. నేను హన్షు వాడైతే. హన్షు, హాయ్ అన్న. ఎటు పోతాను? బుయ్యా? పైసలు అవి?
ఇదే అండి మా ఊరు అంగడి. ఇక్కడ చిన్న జరుగుతుంది. శుక్రవారం అయితే వేరే ఊర్లో పెద్దగా జరుగుతుంది. శనివారం మా ఊర్లో ఇలా చిన్నగా జరుగుతుంది. కూరగాయలు అమ్మే వాళ్ళు మాత్రమే వస్తారు. కిందటి వారం అయితే ప్లాస్టిక్ ఐటమ్స్ అమ్మే వాళ్ళు కూడా వచ్చారు, కానీ ఈసారి రాలేదు. ఈరోజు సంతలో మంది కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడికి వచ్చుడుతోటే హన్ష్ అయితే షాప్ను చూసేసిండు.
షాప్కా? కూరగాయలు తీసుకో ముందుగా. పోదాం పైగా. టమాటాలు ఎట్లా?
టమాటా 10 కాదు బిడ్డ.
10ఆ?
10 కిలో.
అన్నీ ఎట్లనో ఉన్నాయి కదా.
ఏంటిది అడ్డం పడతారు?
దా, నువ్వు చేతి పట్టుకో నువ్వు.
నువ్వేం తీసుకున్నావు? ఎప్పుడు వచ్చినావు? సెట్ అయిందా? ఇప్పుడు ఓకేనా?
పా. 20 రూపాయలు ఇచ్చిన కదా. చూసుకో, 20 రూపాయలు నోటు ఇచ్చిన.
ఏ పండుగ.
నేను ఏమేమి తెచ్చానో చూసేయండి. ముందుగా ఇవైతే మసాలా దినుసులు.
ఇవి హన్షు తీసుకోమంటే తీసుకున్నాను. అలాగే షాప్లో రాగా బాదం పప్పు అలా జీడిపప్పు తెచ్చాను. పాపడాలు, సమోసా సమోసా తీసుకోమని ఏడ్చిండు హన్షు, అందుకే సమోసా తెచ్చుకున్నా. అలాగే ఇవన్నీ కూరగాయలు. టమాటాలు తక్కువ రేటుకి వచ్చినాయని 3 కిలోలు తీసుకున్నా. ఓకే గైస్, మీ ఊళ్ళో కూడా ఇలాగ సంత జరుగుతుందా? జరిగితే కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే సంతకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.